దొంగ తుఫాన్ రాబోతుంది. చాలా రహస్యంగా దాచుకున్న తుఫాన్ రాబోతుంది. తుఫాను ఎవరికి తెలియకుండా రాబోతుంది తుఫాను. ఇది ఎక్కడ తీరం దాటుతుంది అనేది మనకి రహస్యంగా ఇది తుఫాన్ రాబోతుంది. ఇది ప్రజలు రైతులు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రహస్యంగా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎవరికి తెలియకుండా అనుకోకుండా వచ్చినట్టు వ్యక్తి దిశ మారుకొని ఆ ప్రాంతాల్లో భారీ బీభత్సం భయంకరంగా తుఫాన్ నాశనం చేయడానికి రెడీ అవుతున్న భారీ తుఫాన్ శనివారం తుఫాన్. మరి ప్రజల రైతుల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ప్లీజ్ పూర్తి వివరాల వీడియో. హాయ్, ఎలా విన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. బంగాళాఖాతంలో అండమాన్ సముద్రంలో ఏర్పడుతున్న వాయుగుండం రాబోతుంది. ఆదివారం రాత్రికి వాయుగుండం రాబోతుంది. ఇది వాయుగుండంగా మారబోతుంది. తర్వాత దాని తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రభావం ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి ఆ రోజు రోజుకి తమిళనాడు లేకపోతే ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఒడిశా తీర ప్రాంతాల లేకపోతే బంగ్లాదేశ్ తీర ప్రాంతాల ఇది ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి మనకి. అది అత్యంత భయంకరంగా తుఫాన్ రాబోతుంది. ఈ తుఫాన్ దాదాపు నూట ఎనభై కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు పెను బీభత్సం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావం గతంలో వచ్చిన విశాఖపట్నంలో రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుడ్ హుడ్ కంటే అది పెద్ద డేంజర్ తుఫాన్ కప్పుకోవచ్చు. భయంకరంగా తుఫాన్ రాబోతుంది. ఈ తుఫాను మనకి చాలా ప్రాణం నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ ఎక్కే అవకాశాలు ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్ ఎక్కే అవకాశాలు ఉందా లేదా అనేది మనకి నాలుగు రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయి. మనకి నాలుగు రోజులు సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ నాలుగు రోజుల తర్వాత మనకి అటువైపు ఎక్కే అవకాశాలు ఉన్నాయి. మనకి ఒకవేళ ఆంధ్రప్రదేశ్ తీరం దాటితే మాత్రం చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. మనకి గతం కంటే విద్యుత్ కంటే మనకి చాలా నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ముప్పై నలభై సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తుఫాను వల్ల చైనా శనివారం తుఫాన్ శనివారం తుఫాన్ వల్ల మనకి అత్యంత భయంకరంగా తుఫాను కప్పుకోవచ్చు. భారతదేశానికి శనివారం తుఫాను అత్యంత భయంకరంగా నూట నలభై నూట నలభై కిలోమీటర్ వేగంతో నూట అరవై నూట ఎనభై కిలోమీటర్ వేగంతో స్పీడ్గా వీసే గాలుల ప్రభావం వల్ల మనకి ఆలలు ఆలలో ఎగిసి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి రోజు రోజుకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, బంగ్లాదేశ్, ఈ తీర ప్రాంతాలు చాలా అక్కడక్కడ రోజు రోజు దిశ మారుతుంది కాబట్టి మనకి చివరి నిమిషంలో ఏం జరగబోతుంది, మనకి ఆదివారం రాత్రికి ఇది వాయుగుండంగా మారుతుంది. సోమవారానికి ఇది సోమవారం మంగళవారానికి తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. దాని తుఫాను శనివారం తుఫాన్ మారడం వల్ల మనకి శనివారం తుఫాను దాదాపు నాలుగు రోజుల పాటు బంగాళాఖాతంలో కొనసాగే అవకాశాలు ఉన్నాయి. పెను తుఫాను త్రో తుఫాను పెను తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. పెను తుఫాన్గా సైక్లోన్ సైక్లోన్గా మారే అవకాశాలు ఉన్నాయి. సైక్లోన్ మారడం వల్ల మనకి అత్యంత అత్యంత వేగంతో ఈదురుగాలిలో బంగాళాఖాతంలో కొనసాగుతుంది. దానివల్ల మనకి రాబోయే రోజుల్లో మనకి బంగాళాఖాతంలో శనివారం తుఫాన్ ఎటువైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అంటే మనకి నాలుగు రోజుల సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. మనకి అక్టోబర్లో వచ్చిన తుఫాన్లు మన అంచనా కరెక్ట్గా వేయబడుతున్నాయి. మనకి నవంబర్లో డిసెంబర్లో రావాల్సిన తుఫాన్లు దిశ దిశగా మారుతుంటాయి. మనకి గుజరాత్, రాజస్థాన్ వీచే గాలులు, చలి గాలుల వల్ల మనకి బలమైన గాలులు వీయడం వల్ల మనకి వెనక్కి నట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వెనక్కి నట్టడం వల్ల మనకి బంగ్లాదేశ్ వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ చలి విపరీతంగా తగ్గుముఖం పెట్టే అవకాశాలు ఉంటే మనకి రాజస్థాన్, గుజరాత్లో చలి పూర్తి స్థాయిలో తగ్గుముఖం పడితే మాత్రం నేరుగా ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ చలి మనకి విపరీతంగా గాలులు వీయడం వల్ల మనకి పశ్చిమ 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 గాలులు వీయడం వల్ల మనకి తూర్పు గాలులు ఢీకొట్టడం వల్ల మనకి గాలులు బంగాళాఖాతంలో బంగ్లాదేశ్ వైపు కదిలే అవకాశాలు ఉన్నాయి. మనకి పశ్చిమ గుజరాత్, రాజస్థాన్ చలి విపరీతంగా తగ్గి తగ్గుముఖం పడితే మాత్రం తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అసలు తుఫాన్ అక్కడ తీరం దాటుతుందా అనేది మనకి చాలా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ తుఫాను మాత్రం అత్యంత భయంకరంగా ఉంటాయి. తుఫాను మన చరిత్రలో నిలిచిపోయే తుఫాన్ అని చెప్పుకోవచ్చు. గతంలో వచ్చిన తుఫాన్ కంటే ఈ తుఫాను చాలా డేంజర్ తుఫాన్ అని చెప్పుకోవచ్చు. ఈ తుఫాన్ దాటడం వల్ల చాలా భారీ నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తుఫాన్ దాటడం వల్ల మనకి చాలా చాలా ప్రాణ నష్టాలు కూడా జరగవచ్చు. అవి కాబట్టి మనకు అత్యంత జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. తుఫాను ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అనేది మనకి కొద్ది రోజు మరో రెండు రోజుల్లో తెలిసే అవకాశాలు ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్. చెప్.